భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ వాంకిడి మండలాల మధ్య గల మెట్పల్లి వాగుపై బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించాలని సిపిఎం పార్టీ నాయకులు ముంజం ఆనంద్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం మెట్పల్లి వాగును ముంజం ఆనంద్ కుమార్ సందర్శించారు. బ్రిడ్జి లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం సుమారు పది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసినప్పటికీ సంబంధిత కాంట్రాక్టర్ అధికారులు బ్రిడ్జి నిర్మాణాన్ని ప్రారంభించకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని అధికారులు హెచ్చరించారు. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తే కాగజ్నగర్, వాంకిడి తదితర మండలాలలో గ్రామాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ నిర్మాణం పూర్తయితే ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా దూరం తగ్గుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు జాడి మల్లయ్య, దుర్గం రాజ్ కుమార్ పాల్గొన్నారు.
ముంజం ఆనంద్ కుమారు. నేను ప్రధానంగా ఇప్పుడు వాంకిడి వాగు అని చెప్పేసి అంటారు. ఈ వాంకిడి వాగు సమావేశంలో కాగజ్ నగర్ మండలానికి మరియు వాంకిడి మండలం సంబంధించి మధ్యలో ఉంటుంది ఈ వాగు. ఈ వాగు గత కొన్ని సంవత్సరాలుగా పూర్తి కాకుండా ఉంది. మూడు పిల్లర్లు మాత్రమే పూర్తి చేశారు. దీనికి బడ్జెట్ సమావేశం లేదని చెప్పేసి కాంట్రాక్ట్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. ఈ బడి బ్రిడ్జ్ కాకపోవడం వల్ల ఏదైతే కాగజ్ నగర్ మరియు ఈ వాంకిడి మండల సమావేశంలో రా రాకపోకలు కొద్దిగా తగ్గుతున్నాయి. వర్షాలు రావడంతో పూర్తిగా రాకపోవడం అనేది ఉండకపోతుంది. ఈ రోడ్డు ఈ పక్క ఆ పక్క రెండు రోడ్లు అయిపోయాయి, కానీ ఈ బ్రిడ్జ్ మాత్రం పూర్తి కావట్లేదు. నేను ఈ బ్రిడ్జి బ్రిడ్జి కాకపోవడానికి కారకులు ప్రజాప్రతినిధులు, ఇటు సిర్పూర్ నియోజకవర్గ సంబంధించి ఎమ్మెల్యే కావచ్చు, ఇటు ఆసిఫాబాద్ సంబంధించిన నియోజకవర్గం ఎమ్మెల్యే కావచ్చు. ఈ ఇద్దరు కూడా గత ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ పట్టించుకో పట్టించుకోకపోవడం వల్లనే ఈ బ్రిడ్జి మధ్యలో ఆగిపోయిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఈ బ్రిడ్జిని పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు దీనికి సంబంధించి ఎంత అవుతుంది బడ్జెట్ అని చెప్పేసి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు అంచనేసి ఈ బ్రిడ్జిని పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో అధికారులపైన మరియు ప్రజాప్రతినిధులపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసే పరిస్థితి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.